జై భారత్. నేను కృష్ణ చైతన్య, rajahmundry సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్. ముందుగా జిల్లా ఎస్పీ గారు శ్రీ నరసింహ కిషోర్ ఐపీఎస్ గారికి మరియు ట్రాఫిక్ విభాగం డిఎస్పి శ్రీ వెంకటేశ్వర్లు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ట్రాఫిక్ సమస్య మీద అర్జీలు ఇచ్చామో రాజమహేంద్రవరానికి సంబంధించి, వెనువెంటనే ఎస్పీ గారు మరియు డిఎస్పి గారు స్పందించి వారి యొక్క వెహికల్ ఇచ్చి rajahmundry నగరం అంతా కూడా తిరిగి ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ అధికంగా ఉంటుందో వాటికి పరిష్కార మార్గాలు కూడా సూచించమని కోరారు. ఇప్పటికే వారు ఎన్నో పరిష్కారాల మార్గాలు వాళ్ళు తీసుకుంటున్నారు. నూతనంగా మమ్మల్ని ఏమన్నా కూడా చెప్పమనగా నేను మరియు నా మిత్రుడు అమీర్ పాషా గారు, People's Association for Social Justice, నిన్నంతా కూడా పోలీస్ వారు వారి డిపార్ట్మెంట్కు సంబంధించిన జీప్లో తిరిగి ఇప్పటికే కొన్ని లొకేషన్స్ ఐడెంటిఫై చే చేయడం జరిగింది. దాదాపు ఎనిమిది రకాల ట్రాఫిక్ వైలేషన్స్ మేము ఇప్పటికే గుర్తించాం. ఇది కాక ఇంకా ప్రజల నుంచి కూడా మరో మూడు రకాలైన ట్రాఫిక్ సమస్యల్ని, పాయింట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. మా సంస్థ నుంచి మేము ఐడెంటిఫై చేసి మేము కన్క్లూజన్గా కోరుతుంది ఏంటంటే, రాజమహేంద్రవరానికి ఖచ్చితంగా ఇంకొక ట్రాఫిక్ పోలీస్ స్టేషను, ఎస్ఐలు, తగినంత సిబ్బంది అవసరం ఖచ్చితంగా ఉంది. ఇది ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. ఆ విధంగా ప్రభుత్వానికి కూడా లేఖ పంపించడం, సమస్యని వివరించడం, పరిష్కారాలు సాధించడం కూడా జరుగుతుంది. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు సమస్యని పెద్దది చేయకుండా, నేరస్తుల్ని ఎంకరేజ్ చేసుకోకుండా ఉంటే, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళని ఆ డిపార్ట్మెంట్ పని చేయించుకునే విధంగా వారిని వదిలేస్తే ఖచ్చితంగా ఈ సమస్య అంతా కూడా మరో రెండు మూడు నెలల్లో పూర్తయిపోతుంది. కేవలం పోలీస్ డిపార్ట్మెంటే కాదు, ఇక్కడ అత్యధికంగా తప్పులు చేస్తూ ఉంది ప్రజలు. ప్రజలు కూడా అవగాహన పెంచుకోవాలి. అదేవిధంగా ప్రజలకి చలాన్లతోనూ మార్పులు రావడం లేదు, కఠినమైన చట్టాలు కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీటన్నింటి నుంచి కూడా People's Association for Social Justice నుంచి కూడా దృష్టి సారిస్తాము. ఖచ్చితంగా rajahmundry ట్రాఫిక్ సమస్యను అయితే పరిష్కరించే దిశగా కేవలం పోలీస్ డిపార్ట్మెంటే కాకుండా వివిధ శాఖల సహకారం కూడా, వివిధ ప్రభుత్వ శాఖల సహకారం కూడా కావాలి. ఈ ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా కొన్ని ఏరియాల్లో మేము గుర్తించినంత వరకు మున్సిపల్ కార్పొరేషన్ సహకారం కూడా కావాలి. వీటన్నిటి మీద దృష్టి సారించి ఈ సమస్యను పరిష్కరిస్తాం. నమస్కారం.